హలో అండి, నేను మీ డాక్టర్ గంపల శిరీష. ఈరోజు మన టాపిక్ ఏంటి అంటే రోటీ రైస్లలో బరువు తగ్గటానికి ఏది తింటే ఎక్కువ అడ్వాంటేజ్ అనేది ఈరోజు చూద్దాం. మీరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. సో ఈరోజు మన టాపిక్కి వెళ్ళిపోతే ఏంటి అంటే, చాలా మందికి ఉన్న ఒపీనియన్ ఏంటి అంటే రైస్ తింటే బరువు బాగా పెరుగుతాం కాబట్టి రోటీ తిందాము అంటే రో టోటల్గా రోటీకి షిఫ్ట్ అయిపోతూ ఉంటారు. కాకపోతే ఏంటి, చాలా మందికి రైస్ అలవాటు ఉన్న వాళ్ళకి రోటీ ఎంత తిన్నా కానీ కొంచెం సాటిస్ఫైడ్గా అనిపించదు స్టమక్కి. సో కొంచెం కష్టంగా రోటీ తింటూ ఉంటారనమాట. సో దీనిలో ఎంతవరకు కరెక్ట్, మనం ఏమన్నా చేంజెస్ చేసుకోవచ్చా అనేది ఈరోజు చూద్దాం. రోటీ రైస్ రెండింటికి ఏంటి అంటే ఒక పర్ హండ్రెడ్ గ్రామ్స్ రైస్కి ఒక హండ్రెడ్ గ్రామ్స్ రోటీకి అంటే ఒక టూ మీడియం సైజ్ రోటీస్కి కంపేర్ చేసుకుని చూసుకుంటే ఏంటి అంటే క్యాలరీస్ విషయానికి వస్తే రెండింటికి కూడా ఆల్మోస్ట్ ఒక one seventy to two hundred kilo calories ఉంటాయి. రెండింటికి ఆల్మోస్ట్ క్యాలరీస్ అనేవి సేమ్ ఉంటాయి అన్నమాట. ఇంకొకటి ఏంటి, కార్బోహైడ్రేట్స్ విషయానికి వస్తే చాలామంది రైస్లో చాలా ఎక్కువగా కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, రోటీలో కార్బోహైడ్రేట్స్ ఉండవు అని అనుకుంటారండి. రైస్లో రోటీ కంటే కొద్దిగా ఎక్కువ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి కానీ చాలా ఎక్కువ డిఫరెన్స్ అయితే ఉండదు. రోటీలో రైస్తో పోలిస్తే కొంచెం ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఈ డిఫరెన్స్ కూడా మరీ ఎక్కువగా ఉండదు. మెయిన్గా ఏంటి అంటే ఫ్యాట్ కంటెంట్ అనేది రెండిట్లో ఆల్మోస్ట్ నిల్ ఉంటుంది, ఆల్మోస్ట్ జీరో. ఫ్యాట్ కంటెంట్ రెండిట్లో కూడా తక్కువ ఉంటుంది. ఫైబర్ కంటెంట్కి వచ్చేటప్పటికి ఏంటి అంటే రైస్కి వచ్చేటప్పటికి మనం పొట్టు తీసేసేసిన రైస్ పాలిష్ చేసి తింటాం కాబట్టి ఫైబర్ కంటెంట్ తక్కువగా ఉంటుంది. రోటీలో మాత్రం మనం పొట్టుతో పాటుగా గ్రైండ్ చేస్తారు కాబట్టి రో గోధుమల్ని మనకి రోటీలో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుందన్నమాట. సో మనం పొట్టు తీసేసి తింటున్నాం కాబట్టి రైస్కి ఏమవుతుంది, రైస్లో ఉండే కార్బోహైడ్రేట్స్ మెయిన్గా సింపుల్ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి అన్నమాట. ఇక్కడ మెయిన్ డిఫరెన్స్ వస్తుంది. ఈ సింపుల్ కార్బోహైడ్రేట్స్ ఉండి ఫైబర్ ఏమీ లేకపోవటం వలన ఏమవుతుంది, బాడీలో షుగర్ లెవెల్స్ మనం తీసుకున్న వెంటనే సడన్గా షుగర్ లెవెల్స్ పెరుగుతాయి, కొంతసేపటికి మళ్ళీ వెంటనే ఆకలేసినట్టు అనిపిస్తుంది. అంటే షుగర్ లెవెల్స్ సడన్గా పెరుగుతాయి, సడన్గా తగ్గుతాయి అన్నమాట. సో దీన్ని గ్లైసిమిక్ ఇండెక్స్ అంటాం అనమాట. అంటే రైస్కి గ్లైసిమిక్ ఇండెక్స్ ఎక్కువగా ఉంటుంది. అదే రోటీ ఏమవుతుంది, మనం పొట్టుతో పాటు గ్రైండ్ చేసి అంటే విత్ ఫైబర్ తీసుకుంటాం కాబట్టి బాడీలోకి ఎనర్జీ లెవెల్స్ స్లోగా రిలీజ్ అవుతూ ఉంటాయి. సడన్గా ఉండే షుగర్ ఫ్లక్చుయేషన్స్ అనేవి ఉండవు. ఈ రోటీకి గ్లైసిమిక్ ఇండెక్స్ తక్కువగా ఉంటుందన్నమాట. సో ఏమవుతుంది, రైస్ రోటీ రెండింటికి క్యాలరీస్ సేమ్ ఉంటాయి. రైస్లో కొంచెం ఎక్కువ కార్బోహైడ్రేట్ ఉంటే వీటిలో అంటే రొట్టెలలో కొంచెం ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది. ఫ్యాట్ రెండిట్లో ఆల్మోస్ట్ ఉండదు.
ఫైబర్ కంటెంట్ అయితే రోటీలో ఎక్కువ ఉంటుంది అండ్ కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. రైస్లో సింపుల్ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, ఫైబర్ కంటెంట్ తక్కువ ఉంటుంది అనమాట. సో మనకి ఇవన్నీ చూస్తే ఏమనిపిస్తుంది? ఆబ్వియస్గా రైస్తో పోలిస్తే రోటీనే బెటర్ అనిపిస్తుంది. కానీ ఏంటి, మెయిన్గా రెండింటికి క్యాలరీస్ ఏమవుతుంది, ఆల్మోస్ట్ రెండింటికి సేమ్ ఉన్నాయి. కానీ మనం రైస్ తీసుకున్నప్పుడు ఏంటి మనకి అడ్వాంటేజెస్ ఏంటి అంటే, రైస్ అనేది మనకు సింపుల్గా డైజెస్ట్ అవుతుంది, సింపుల్ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి కాబట్టి. ఇంకా రైస్లో ప్రోబయోటిక్స్ ఉంటాయి. ఇవేంటి మనకి గట్లో ఉండే హెల్దీ బ్యాక్టీరియా మెయింటైన్ అవడానికి ఉపయోగపడుతుంది అనమాట. ఇంకొకటి ఏంటి, చాలామందికి ఫుడ్ తిన్న సాటిస్ఫాక్షన్ అనేది రైస్తోనే వస్తుంది, రైస్ రెగ్యులర్గా అలవాటు ఉన్న వాళ్ళకి. సో మనం రైస్ తీసుకున్నప్పుడు ఏంటి, మనకి రైస్లో ఉన్న తగ్గిన ప్రోటీన్ని మనం పప్పుతో బ్యాలెన్స్ చేసుకోవచ్చు. యూజువల్గా రైస్ ఎవరు కూడా ఉట్టి రైస్ తినరు జనరల్గా కాబట్టి వెజిటబుల్స్ ఎక్కువగా తీసుకొని తింటారు రైస్లో. సో ఈ వెజిటబుల్లో ఉండే ఫైబరు, పప్పులో ఉండే ప్రోటీను కలిపి రైస్తో తీసుకుంటే ఏమవుతుంది, ఆల్మోస్ట్ మనకి రోటీకు ఉన్న గ్లైసిమిక్ ఇండెక్స్ అనేది రైస్కి కూడా ఉంటుందన్నమాట. సో రైస్తో పాటు ఈ పప్పు వెజిటబుల్స్ తీసుకున్నప్పుడు ఇది కూడా బ్యాలెన్స్ అయిపోయి ఫైబర్ కంటెంట్ సమపాళ్ళలో మన బాడీకి అందుతుందన్నమాట. సో రైస్ రోటీ రెండిట్లో క్యాలరీస్ సేమ్ ఉంటాయి, రెండు కూడా ఎక్కువ క్యాలరీస్ కలిగి ఉంటాయి. కాబట్టి రెండిటిలో ఏది ఎక్కువగా తీసుకున్న వెయిట్ పెరుగుతాము. సో రెండింటిని తీసుకునే క్వాంటిటీ తగ్గించి తీసుకోండి. మీరు బరువు పెరుగుతున్నారు, బరువు తగ్గాలి అనుకుంటే మీరు తీసుకునే ఒక పెద్ద కప్పు రైస్ని చిన్న కప్పు రైస్గా చేంజ్ చేసుకోండి. రోటీస్ కూడా తీసుకునే దానికంటే కొంచెం తక్కువగా తీసుకోవటం ఒక ఆప్షను. వాటితో పాటు వెజిటబుల్స్ ఎక్కువగా తీసుకోండి. ఇంకొకటి ఏంటి అంటే ఫుల్ పాలిష్డ్ రైస్ బదులు హాఫ్ పాలిష్డ్ రైస్ అంటే సెమీ పాలిష్డ్ రైస్ అనేది రెగ్యులర్గా అలవాటు చేసుకోండి. సో వెయిట్ తగ్గడానికి ఒకదానికొకటి రీప్లేస్మెంట్ కాదు, రెండిట్లో ఏదైనా తీసుకొని తీసుకునే క్వాంటిటీ మాత్రం తగ్గించుకొని తీసుకోండి. ఓకేనా? Thank you.